నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం టీడీపీలో నానాటికి సమైక్యత లోపిస్తోంది. మదనపల్లి నుండి పలువురు ఎమ్మెల్యే సీటు విషయంలో ఆశావాహులు ఎక్కువయ్యారు. అయితే జిల్లా స్థాయి నాయకులు వచ్చినా పట్టించుకోకుండా తమ ప్రయత్నాల్లో తలమునకలయ్యారు. నేడు మదనపల్లి రాజంపేట కార్యాలయానికి జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రాజు, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి వచ్చినా స్థానిక అగ్ర నాయకులు శ్రీరామ్, ఆర్జే వెంకటేష్ మినహా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గాని మరో నాయకుడు మాజీ ఎమ్మెల్యే కూడా హాజరు కాకపోవడం చూస్తుంటే రానున్న ఎన్నికల్లో సమైక్యత లోపం వల్ల టీడీపీ పార్టీకి నష్టం వాటిల్లే ప్రమాదం లేకపోలేదు.
నియోజకవర్గం నిత్యం కరువు కాటలతో కాటకాలతో విల్లవిల్ల ఆడుతున్నా కూడా కనీసం ఒక చిన్న పరిశ్రమను కూడా యువత ఉపాధి కోసం తీసుకొచ్చిన పరిస్థితి లేదు. కరువు విలయతాండవం చేస్తున్నా కూడా ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకొని వచ్చి సుభిక్షంగా చేయాలనే ఆలోచన లేదు. ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అంత స్థాయిలో ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తమ్ముడు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఎంత దరిద్రంగా, ఇంత దుర్మార్గంగా ఉందో ఒకసారి ఆలోచించాలని చెప్పి ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం వందకు వంద శాతం ఖాయం. జయచంద్రారెడ్డి కూడా శాసనసభ్యుగా ఎంపీ కావడం వందకు వంద శాతం ఖాయం. ఖచ్చితంగా వచ్చే ఐదు సంవత్సరాలలో ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళికాబద్ధంగా తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని కరువు రహిత ప్రాంతంగా చేయడము, ఆ ప్రాంతంలో యువత యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా పరిశ్రమలు తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తంబళ్లపల్లి నియోజకవర్గాలకు నియోజకవర్గ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా సోషల్ మీడియా ద్వారా వచ్చే వదంతులను నమ్మవద్దని మీకు మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా. తంబళ్లపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా దాసరపల్లి జయచంద్రారెడ్డి గారే పోటీ చేస్తారు, ఆయనే గెలుస్తారు, శాసనసభలో అడుగు పెడతారని చెప్పి మరొకసారి మీకు స్పష్టంగా చెప్తాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.